ఒక హాస్టల్లో 100 మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. ఆ హాస్టల్లో రోజు బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ జామ్ మాత్రమే పెట్టేవాళ్ళు. అయితే ఈ బ్రెడ్ జామ్ అంటే ఆ 100 మందిలో 20 మందికి చాలా ఇష్టము. కానీ మిగతా 80 మంది మాత్రం ఆ బ్రెడ్ జామ్ని చాలా ఇబ్బందిగా తినేవాళ్ళు. అయితే వీరంతా కలిసి ఒకసారి అనుకుంటారు, ఇదేంటి ఎప్పుడు బ్రెడ్ జామేనా, మాకు నచ్చటం లేదు, మనం వెళ్ళి ఈ హాస్టల్ యాజమాన్యానికి కంప్లైంట్ చేయాలి అని అనుకుని వీరంతా కలిసి వెళ్ళి ఆ యాజమాన్యానికి కంప్లైంట్ చేస్తారు. అప్పుడు ఆ హాస్టల్ యాజమాన్యం వాళ్ళు అంటారు, ఒక పని చేయండి, మీరందరూ మీకు ఏ టిఫిన్ కావాలో అదొక చీటీ పైన రాసి ఒక డబ్బా పెడతాను, అందులో వేయండి. ఆ తర్వాత అందరికంటే ఎక్కువ ఎవరైతే ఏ ఐటెంనైతే కోరుకుంటారో అదే మేము రోజు బ్రేక్ఫాస్ట్గా చేస్తాము అని. సరే, కొంతమంది ఇడ్లీ అని, కొంతమంది దోశ అని, పూరి అని, ఇలా రకరకాలుగా ఎవరికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ని వాళ్ళు ఒక చీటీలో రాసి మడతేసి ఆ డబ్బాలో వేస్తారు. ఇక అందరూ వేయడం అయిపోయాక ఆ చీటీలన్నీ తీసి ఆ యాజమాన్యం పరిశీలిస్తుంది. అయితే ఆ చీటీలన్నీ పరిశీలించాక అందులో అందరికంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది బ్రెడ్ జామ్ అంటే 20 మంది ఎవరైతే వాళ్ళకి ఇష్టమో ఆ 20 మందిదే మెజారిటీ వస్తుందన్నమాట. ఇక మిగతా వాళ్ళందరూ ఒక 10 మంది దోశ అంటే, 15 మంది ఇడ్లీ అంటే, 9 మంది పూరి అంటే, ఇలా అందరూ కూడా 20 కంటే తక్కువగానే కోరుకుంటారు తప్ప 20 అంటే హైయెస్ట్ నంబర్ కోరుకున్నది బ్రెడ్ జామ్ మాత్రమే. కాబట్టి మర్నాడు నుండి మళ్ళీ ఆ హాస్టల్ యాజమాన్యం బ్రెడ్ జామ్నే టిఫిన్గా పెట్టడం ప్రారంభం. అయితే ఈ చిన్న కథలో మనకి ఈ మన సామాజిక, ఆర్థిక లేదా రాజకీయ పరిస్థితులు అనుకోండి, వీటన్నిటి గురించి ఒక అద్భుతమైన మనకు అవగాహన కలుగుతుంది. ఇప్పుడు ఏమవుతుంది అంటే మన సమాజంలో మనకి ఆప్షన్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఎప్పుడైతే చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయో మనుషుల్లో భిన్నాభిప్రాయాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ అభిప్రాయాలు ఎప్పుడైతే ఇన్ని రకాలుగా ఉంటాయో, ఈ అభిప్రాయాల్లో ఐకమత్యం అనేది లేకపోవడం వల్ల మనకి ఇష్టం లేని వాటిల్ని భరించాల్సిన పరిస్థితి మనకి వస్తూ ఉంటుంది.